ఓ ఇద్దరు యువతి యువకులు ప్రేమించుకున్నారు. అయితే కొద్ది రోజులు అయిన తర్వాత ఆ యువకుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి వేరే వేరే ఇతరత్ర కారణాల వల్ల ఆ అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నిరాకరించాడు. సదరు మహిళ నాకు పెళ్లికి నిరాకరించడని విషయాన్ని దాచిపెట్టి పక్కన పెట్టి సదరు వ్యక్తి నన్ను మోసం చేశాడని, ఆ వ్యక్తి నన్ను శారీరకంగా లోబర్చుకున్నాడని, నన్ను మానసికంగా శారీరకంగా నన్ను ఇబ్బందులు గురిచేస్తూ నా పైన చిత్రహింసలు గురిచేస్తూ నన్ను రేప్ చేశాడని చెప్పి కోర్టు మెట్లు ఎక్కుతున్నటువంటి ఘటనలు ఇటీవల కాలంలో కోకొల్లలుగా పెరిగిపోయాయి. దీనికి సంబంధించి Supreme Court ఈ విషయాన్ని చాలా తీవ్రంగా పరిగణలో తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే కలిసి ప్రయాణం చేశారు, కలిసి ప్రేమించుకున్నారు, ప్రేమించుకున్నంత మాత్రాన పెళ్లి చేసుకొని ఎక్కడ కూడా లేదు కాబట్టి దాన్ని సాకుగా చూపించి నన్ను శారీరకంగా లోబర్చుకుని నన్ను రేప్ చేశాడని చెప్పడం సరైన విషయం తగదు అని చెప్పి కోర్టులు గట్టిగా చెప్పడం జరుగుతుంది. మహారాష్ట్రలోని ఔరంగాబాద్కు సంబంధించినటువంటి ఒక వ్యక్తి, ఒక మహిళ ఒక వ్యక్తిని ప్రేమించి తర్వాత సదరు వ్యక్తి కొన్ని కారణాల వల్ల పెళ్లికి నిరాకరించడంపై ఆ వ్యక్తి వల్ల తనకు గర్భవిచ్ఛేదం జరిగిందని, తనకు అబార్షన్ జరిగిందని, తను పూర్తిగా మోసపోయానని, నా పైన శారీరకంగా దాడి చేసి సరికాదని చెప్పి ఆ మహిళ కోర్టుకు వెళ్తే ఈ విషయం పైన కోర్టు ఎంక్వైరీ చేసి ఇది సరైనది కాదు, మీరిద్దరూ కలిసి ప్రయాణం చేశారు, కలిసి ఒకరికొకరు ఇష్టపూర్వకంగా శారీరకంగా కలిశారు కాబట్టి ఇది రేప్ అనే విషయం సెక్షన్ 354 కింద ఇది రేప్ కిందకి రాదని చెప్పి చెప్పడం జరిగింది. సో దీని మీద చట్టాలు, కొత్త చట్టాలు రావాల్సిన అవసరం ఉంది. ఇటీవల కాలంలో పెరుగుతున్న సోషల్ మీడియా ప్రభావం అయితేనేమి, అనేక రకాల ప్రభావం వల్ల ఇటీవల కాలంలో చాలా పెచ్చు పెరిగిపోయినటువంటి వీటిని అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. దీని మీద ప్రత్యేకమైన జీవోలు, ప్రత్యేకమైన చట్టం ఒకటి అమల్లోకి రావాలని చాలా మంది కోరుతూ ఉన్నారు.